Shiva విందా ఫ్యామిలీ అధికారాన్ని తీసుకుంటాడు. విందా సీనియర్ మెంబర్స్ అబ్జెక్షన్ పెట్టినప్పటికీ సుందర్ విందా అందర్నీ చాలా గట్టిగా హెచ్చరిస్తాడు. శివ చాలా ప్రశాంతంగా, కొవింద్, కరణ్ సోమేశ్వర్తో పాటు కలిసి నీ తల్లిదండ్రుల్ని మర్డర్ చేయడంలో పాలు పంచుకున్నారు. ఆ ఇద్దరి జీవితాల్ని నేను నీకే ఇచ్చేస్తున్నాను. నువ్వు వాళ్ళని ఏమైనా చేసుకోవచ్చు అని అన్నాడు. శివ నోటి నుండొస్తున్న పదాలు చాలా సీరియస్గా ఉన్నాయి. అతని కళ్ళు దూరంగా కూర్చొని ఉన్న కరణ్ కోవింద్లపై పడ్డాయి. వాళ్ళ గుండె జల్లుమంది. నెత్తిమీద పిడుగుపడ్డ అనుభూతి కలిగింది. మీ తల్లిదండ్రులకి ఆత్మశాంతి కలిగేలా నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా ఎవ్వరూ ఏమీ అనరు అని అన్నాడు శివ. అతని మాటలు వింటున్న కొవింద్, కరణ్ విపరీతమైన భయాందోళనకి గురయ్యారు. వాళ్ళ గుండె చాలా ఒత్తిడికి లోనవుతుంది. వాళ్ళ ముఖాలు చాలా అగ్లీగా మారిపోయాయి. సోమేశ్వర్ పథకం ప్రకారం నీ పేరెంట్స్ని చంపాడజయ్. నేను కరణ్ అన్నయ్య జస్ట్ అతను చెప్పింది విన్నాం అంతే, కానీ అందులో మేం లేము అని ఘాటుగా అన్నాడు కొవింద్. అవును నిజమే, చేసిందంతా సోమేశ్వర్ మాత్రమే. దాని గురించి మాకు తర్వాత తెలిసింది. చూడజయ్, మా పట్ల దయతో ఉండు. మేము నీ పేరెంట్స్ లాంటి వాళ్ళమే. ఈ ఒక్కసారికి మాకు ఒక ఛాన్స్ ఇవ్వు అని అన్నాడు కరణ్. నిజంగా ఈ ఇద్దరు పర్సన్స్ చాలా క్రూయల్గా ఉన్నారు. వాళ్ళు తమ సొంత బ్రదర్ని కూడా వదిలిపెట్టలేదని ప్రపంచం గురించి తెలియని విందా ఫ్యామిలీకి చెందిన చాలా మందిని దీని గురించి విని ఆశ్చర్యపోయారు. అజయ్ పేరెంట్స్ చనిపోయారన్న విషయం చాలా మందికి తెలుసు. అయితే వాళ్ళు ఎలా చనిపోయారనేది, దాని వెనకున్న కథాంశం, అందులో ఎవరెవరున్నారు, ఇవన్నీ వాళ్ళకి తెలియదు. అదే టైంలో ప్రతి ఒక్కరూ శివని చూసి భయపడుతున్నారు. శివ అజయ్ కోసం ఇక్కడికొచ్చి సోమేశ్వర్ని చంపడమే కాక అందులో పాల్గొన్న కొవింద్, కరణ్లను మోకాళ్లపై కుక్కల్లా ఉండేలా చేశాడు. ఇప్పుడు అజయ్ ఏం చేస్తాడు? కొవింద్, కరణ్ పరిస్థితి ఏంటి? శివ ఏ డెసిషన్ తీసుకుంటాడు అని అంతా ఊపిరి బిగపట్టి మరీ చూస్తూ ఉన్నారు. కొందరు కొవింద్ కరణ్కి సపోర్ట్గా మాట్లాడాలని అనుకున్నారు. కానీ వారికి ధైర్యం సరిపోవటం లేదు. శివ వెనక్కి వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చొని టీ సిప్ చేస్తూ సీరియస్గా, అజయ్ నువ్వు చెప్పు, వాళ్ళు బ్రతకాలనుకుంటున్నావా చచ్చిపోవాలనుకుంటున్నావా? ఏదైనా నువ్వు ధైర్యంగా చెప్పు. ఈరోజు నువ్వేం చెప్తావో దానికి నేను బాధ్యత వహిస్తాను. నీకు ఎదురు చెప్పే ధైర్యం ఎవ్వరు చేయరు అని అన్నాడు. ఈ మాట కరణ్కి కోవింద్కి హెల్ప్ చేయాలని అనుకున్న వాళ్ళ ఆలోచనలను బ్రేక్ చేసింది. అందరూ మౌనంగా నోరు మూసుకుని ఉన్నారు. శివని సవాల్ చేయడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. నా రివెంజ్ తీర్చినందుకు thank you elder Shiva అని అన్న అజయ్ కొవింద్ కరణ్ల వైపు చూశాడు. అతని చేతులు బిగుసుకుపోయాయి. వాళ్ళిద్దరూ తన తల్లిదండ్రులు చనిపోవడానికి ప్రధాన నిందితులు కాకపోయినప్పటికీ నిందితుడికి హెల్ప్ చేశారు. ప్రజెంట్ అజయ్ వాళ్ళిద్దరిని చంపడానికి రెడీగా ఉన్నాడు.
మమ్మల్ని చంపొద్దు అని కరణ్ కొవింద్ వేడుకున్నారు. అజయ్, నీ పేరెంట్స్ మరణం తర్వాత మేము కూడా సోమేశ్వర్ని దూరం పెట్టాలని చూసాం. కానీ మాకు వేరే మార్గం లేదు. అందరికీ తెలిసినట్లుగానే విందా ఫ్యామిలీలో సోమేశ్వర్ పవర్ వల్ల మేమంతా పవర్లెస్ అయ్యాం. మమ్మల్ని వదిలే అజయ్, ప్లీజ్ అని అజయ్ని వేడుకున్నాడు కొవింద్. అజయ్ ముందు ఆ విధంగా వేడుకుంటుంటే కత్తితో పొడుచుకుని చంపుకున్నంత బాధగా ఉంది వాళ్ళకి. వీళ్ళిద్దరూ విందా ఫ్యామిలీలోని ముగ్గురు దిగ్గజాలల్లో ఉన్నవారే. విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వీళ్ళని రెస్పెక్ట్తో చూస్తారు. అలాంటిది ఈరోజు వాళ్ళ పరువంతా పోయింది. విందా ఫ్యామిలీకి చెందిన మూడవ తరం పిల్లాడి ముందు వీళ్ళు దయ కోసం మోకరిల్లారు. తమకి జీవించడానికి ఒక్క అవకాశం ఇవ్వమని వేడుకుంటున్నారు. విధి తలరాత అలా ఉంటుంది. మొత్తం మన చేతుల్లోనే ఉంది అనుకుంటాం. కానీ మన చేతుల్లో ఉన్నప్పుడు చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేస్తే ఇలాంటి పరిస్థితి వస్తుంది. విందా ఫ్యామిలీలోని చాలా మంది అజయ్ని చాలాసార్లు బాధపెట్టారు. ఈరోజు సోమేశ్వర్ ప్రాణాలు పోగొట్టుకోవడంతో కొవింద్ అజయ్ ముందు మోకరిల్లాడు. ప్రజెంట్ వాళ్ళ బాధ చాలా ఎక్కువగా ఉంది. దానికి తోడు విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా శివ యొక్క స్ట్రెంగ్త్ని తక్కువ అంచనా వేసినందుకు ఇప్పుడు బాధపడుతున్నారు. సోమేశ్వర్ లాంటి పర్సన్ని ఈజీగా చంపేయగలిగిన ఎబిలిటీ శివకి ఉందని వాళ్లకు ముందే తెలిస్తే అలాంటి దేవుణ్ణి వాళ్ళు కించపరచకుండా ఉండేవాళ్ళు. అజయ్ కొవింద్ కరణ్ వైపు సీరియస్గా చూస్తున్నాడు. వాళ్లపై అజయ్కి ఎంత కోపముందో అతని బాడీ లాంగ్వేజ్ని బట్టే తెలుస్తుంది. శివ అజయ్ వైపు చూస్తున్నాడు. అజయ్ తన చేతుల పిడికిలి బిగించడం అతనికి కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రజెంట్ అజయ్కి ఇది ఒక పరీక్ష కూడా. శత్రుముఠాపై రివెంజ్ తీర్చుకోవడం విషయంలో అతనికి ఒక అవకాశం వచ్చింది. అతను దాన్ని ఎలా యూజ్ చేసుకుంటాడో చూడాలి. అండ్ అలాంటి పొజిషన్లో అతను వాళ్ళని ఎలా ఎదుర్కొంటాడో కూడా ఈ క్షణం తెలుస్తుంది. అందుకే శివ అజయ్కే వాళ్ళని వదిలేశాడు. బట్ అజయ్ ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నాడు. అజయ్, నేను ఆల్రెడీ మీ పేరెంట్స్ చావుకి కారణమైన సోమేశ్వర్ని చంపేశాను. ఇప్పుడు అక్కడున్న ఈ ఇద్దరు నీ సొంత బాబాయ్ పెదనాన్న. నువ్వు వాళ్ళని చంపాలనుకుంటున్నావా లేక వదిలేయాలనుకుంటున్నావా? పోనీ వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో నీకు తెలియట్లేదా అని అడిగాడు శివ. అదంతా మీ ఇష్టం ఎల్డర్, మీరేం చెప్తే అదే చేస్తాను అని నుదుటిన పట్టిన చెమటని తుడుచుకుంటూ అన్నాడు అజయ్. శివ ఎప్పట్లానే చూస్తూ డోర్ దగ్గరున్న అటెండెంట్ వైపు చూసి కత్తి తీసుకురా అని చేతిని పైకి లేపాడు. ఏంటి, కత్తి తీసుకురావాలా? ప్లీజ్, మీరేం చేయాలనుకుంటున్నారు? మాకొక్కే ఒక అవకాశం ఇవ్వండి మిస్టర్ శివ, ప్లీజ్ అని వేడుకున్నారు అన్నతమ్ముళ్ళు ఇద్దరు. బ్లాక్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తి తన స్టైల్లో కత్తిని తీసుకొచ్చి శివ ముందున్న టేబుల్పై పెట్టాడు. అది చూసి అంతా షాక్ అయ్యారు. కొవింద్ కరణ్ దయ కోసం ఇంకా ఇంకా వేడుకుంటున్నారు. శివ వందలాది మంది విందా డార్క్ గార్డ్స్ని చంపేశాడు. వాళ్ళు ఆ దృశ్యం కల్లారా చూశారు. అది ఒక పీడకల లాంటిది. జీవితమంతా దాన్ని వారు మర్చిపోలేరు. పైకి చాలా అందంగా నార్మల్ పర్సన్లా కనిపిస్తాడు శివ. కానీ శివ చాలా డేంజర్ ఫెలో. రెప్ప వేసేంతలో మనుషుల ప్రాణాల్ని ఈజీగా తీసేస్తాడు. శివ ఫేస్ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంది. అలా అని కరణ్ కొవింద్ పట్ల అతనికి ఎలాంటి జాలి లేదు. సోమేశ్వర్ లాంటి నిరంకుశుడికి హెల్ప్ చేసిన ఈ ఇద్దరు ద్రోహులతో సమానం. ఈ ఇద్దరిని ఆ కత్తితో చంపే అని తేలిగ్గా అజయ్తో అన్నాడు Shiva. What? This is too much. Vinda హాల్లో కరణ్ని కోవింద్ని కత్తితో చంపాలా అని అందరూ ఆశ్చర్యపోయారు. శివ యొక్క పనులు విందా ఫ్యామిలీని భయాందోళనలకు గురి చేస్తున్నాయి. ఈ శివని చాలా తక్కువ అంచనా వేశాం. ఇతను చాలా బలంగా ఉన్నాడు అని అంతా అనుకుంటున్నారు. కొవింద్ కరణ్ విపరీతంగా భయపడిపోయారు. వాళ్ళ హార్ట్ బీట్ రైజ్ అయింది. వాళ్ళ బాడీస్ క్రూరంగా వణుకుతున్నాయి. వాళ్ళ ముఖాలు పాలిపోయాయి. ఇలా పబ్లిక్లో కత్తితో పొడిచి చంపేస్తారని, అది కూడా తమ తర్వాతి తరం వ్యక్తితో అని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. శివ ముందున్న పదునైన కత్తిని చూస్తుంటే అజయ్ కళ్ళు మెరిశాయి. విందా ఫ్యామిలీ మెయిన్ హాల్లో అందరూ చూస్తుండగా కరణ్ కోవిందులను చంపడమనేది చాలా పెద్ద విషయం. వాళ్ళిద్దరూ ఒకప్పుడు ఎంతో మందిని ఏలిన దిగ్గజాలు, ఎన్నో ఆకృత్యాలు చేసిన క్రూయల్ పర్సన్స్. అజయ్ హుందాగా ముందుకు నడిచి శివ ముందున్న కత్తిని పట్టుకుని కొవింద్ కరణ్ల వైపు చూస్తూ ఉన్నాడు. తనకి తలెత్తుకుని బ్రతికే అవకాశాన్ని శివ ఇచ్చాడని అజయ్కి తెలుసు. అందులో ఇప్పుడు విందా ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరికి ఇది ఒక సవాలు లాంటిది. అలాగే విందా ఫ్యామిలీ అంతా చూసేలా ఇలాంటి శిక్ష విధించడం అనేది శివ ఎలాంటివాడో తెలియజేస్తుంది. ఇది కరెక్ట్ కాదజయ్. నేను నీ పెదనాన్నని. నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావా? అజయ్, ఈ చేతులతో నిన్నెత్తుకొని పెంచాను అని అన్నాడు కరణ్. మేము నీ బ్లడ్ రిలేషన్స్ అజయ్. ఇక నుంచి మేం కూడా దయతో ఉంటాము. మేము దోషులమే, కానీ చావుని శిక్షగా ఇచ్చేంత పెద్ద దోషం చేయలేదు. ప్లీజ్ నా ప్రాణాన్ని కాపాడు, నన్ను చంపొద్దు అని అన్నాడు కొవింద్. అజయ్ దగ్గరకొస్తున్న కొద్దీ అన్నదమ్ములిద్దరూ అజయ్ని కనికరించమని వేడుకుంటూనే ఉన్నారు. అజయ్ చేయి వణుకుతుంది. అతని కళ్ళు భయంకరంగా మారాయి. మీరిద్దరూ నా పేరెంట్స్ని హత్య చేసినప్పుడు మీకీ రక్త సంబంధం గుర్తులేదా? వాళ్ళది మీ రక్త సంబంధం కాదా అని సీరియస్గా అన్నాడు అజయ్. ఓ గాడ్, ఎల్డర్ శివ, దయచేసి మమ్మల్ని క్షమించండి. మీరు ఏం చెప్తే మేమది చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని చంపకండి. లైఫ్ అంతా మీ కాళ్ళ కింద పడుంటాం అని కరణ్ కొవింద్ శివని వేడుకుంటున్నారు. భయంతో వాళ్ళ ప్యాంట్లు తడిసిపోయాయి. బట్ శివ యొక్క సీరియస్ లుక్స్ వాళ్ళని డిసప్పాయింట్మెంట్కి గురిచేశాయి. అజయ్ కూడా శివ యొక్క సీరియస్ కళ్ళు చూసిన తర్వాత అతని హార్ట్ కూడా వణుకుతుంది. ఒక్క క్షణం అతను కళ్ళు మూసుకున్నాడు. అతని తల్లిదండ్రుల అవశేషాలు అతనికి ఇప్పటికీ గుర్తున్నాయి. విమాన ప్రమాదంలో వాళ్ళ బాడీ ఎవరిదో ఏంటో తెలియదు, ఏ పార్ట్ ఎవరిదో తెలియదు. అది గుర్తొస్తేనే అజయ్కి ప్రాణం పోతుంది. ఒక్కసారిగా అజయ్లో ఆవేశం కట్టలు తెంచుకుంది. అతని ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. కదలకుండా ఉంటే ఒకే ఒక్క పోటుతో చంపేస్తాను, కదిలితే మాత్రం ముక్కలు ముక్కలుగా చేసి జంతువులకు ఆహారంగా వేస్తాను అని అన్నాడు అజయ్. ఇద్దరి నోట మాట రాలేదు. వాళ్ళలా ఉన్నప్పుడే ఒకే ఒక్క వేటుతో ఇద్దరిని పొడిచేశాడు అజయ్. రక్తం ఆ ప్లేస్ అంతా చింది కింద పడింది. ఇద్దరి నోటి నుంచి బ్రతకడం కోసం కష్టపడుతున్న అరుపులు క్లియర్గా వినిపిస్తున్నాయి. చుట్టూ ఉన్న అందరూ సైలెంట్గా ఉన్నారు. ఆ సీన్ చాలా షాకింగ్గా ఉంది. ఇక్కడ విందా ఫ్యామిలీ సీనియర్స్ ఆ సీన్ చూస్తూ కింద నుంచి పై వరకు వణికిపోతున్నారు. అంతేకాదు, శివ పట్ల వాళ్ళు అంతులేని ఇన్ఫినిటీని కలిగి ఉన్నారు. Elder Shiva too strong and చాలా పవర్ఫుల్ అని వాళ్ళకి అర్థమైంది. రక్తంతో తడిసిన అన్నతమ్ముళ్ల శరీరాలు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. అజయ్ కూడా వాళ్ళని చూస్తూ వణుకుతున్నాడు. అతని పగ మెల్లగా చల్లారుతుంది. ఉత్సాహంతో అతని కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి. ఎల్డర్ శివ హెల్ప్ లేకుంటే అతను ఎప్పటికీ విందా ఫ్యామిలీకి చెందిన ఈ ఇద్దరి వ్యక్తుల్ని చంపి తన తల్లిదండ్రులపై వీళ్ళు చేసిన దాడికి రివెంజ్ తీర్చుకునేవాడే కాదు. కరణ్ కోవిందులు చచ్చే వరకు ప్రాణాలను కాపాడుకోవాలని వేడుకుంటూనే ప్రాణాలను విడిచిపెట్టారు. శివకళ్ళు చాలా సీరియస్గా జరిగేది చూస్తూ ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ విందా ఫ్యామిలీపై గ్రేట్ ప్రెజర్ని తీసుకొచ్చింది. శివ అందరి వైపు చూస్తూ, ప్రజెంట్ ఉన్న సీనియర్ మేనేజర్ పోస్టులన్నీ తీసేయండి. నేను కంపెనీలు మొత్తాన్ని వెనక్కి తీసుకుంటున్నాను. తర్వాత ఏం చేయాలో చెప్పే వరకు వెయిట్ చేయండి అని అన్నాడు శివ. అది విన్న తర్వాత ఆ రూంలో ఉన్న విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా రిలీఫ్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే శివ ఆ కుటుంబంలో వారి అధికారాన్ని మాత్రమే తీసుకుంటున్నాడు, ప్రాణాలను తీయలేదు. అదే వాళ్ళకి గొప్ప బహుమతి. విందా ఫ్యామిలీకి చెందిన ముగ్గురు దిగ్గజాలు శివని ఎగతాళి చేశారు. ఈరోజు ఆ ముగ్గురు బిజినెస్ మ్యాన్స్ దయనీయంగా చచ్చిపోయారు. ఇప్పటి వరకు జీవించిన జీవితమే వాళ్ళకి చాలా ఎక్కువ. వాళ్ళ మరణం విందా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక పీడకలగా మారింది. ఇది వాళ్ళకి శాశ్వతమైన భయాన్ని కలిగించింది.
ఇక ముందు ఎప్పుడూ వాళ్ళు శివ యొక్క ఘనతని ఏమాత్రం సవాలు చెయ్యరు. వాళ్ళంతా ఎల్డర్ అరేంజ్మెంట్స్ ఫాలో అవుతారు. ఫ్యూచర్లో ఎల్డర్ వెంటే ఉంటారు. పెద్దవాడైనా తెలివైన వాడైన కరణ్ తన నోటి దురుసుతనంతో పరిస్థితిని ఇక్కడి వరకు తెచ్చుకున్నాడు. కుటుంబ అధికారాన్ని చలాయించే కొంతమంది వ్యక్తులు ఎల్డర్ అధికారాన్ని ధిక్కరించడానికి ధైర్యం చేసి ఈరోజు చచ్చిపోయారు. అందుకే అంతా ఒక డెసిషన్ తీసుకున్నారు. ఫ్యూచర్లో విందా ఫ్యామిలీ మిమ్మల్ని ఫాలో అవుతుంది. మీరు నాతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా మీకు సేవ చేసే మొదటి వ్యక్తిని నేనే. మీరేం చెప్పినా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. చివరికి నా ప్రాణాలను ఇవ్వటానికైనా సరే అని అజయ్ తన ఛాతీపై చేయి పెట్టుకుని అన్నాడు. ఆ టైంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అంతా శివ ముందు తమ ఛాతీని తట్టి తమ విధేయతను గౌరవంగా శివకు చూపించారు. శివ యొక్క పవర్ ఆపలేనిది. శివ విందా ఫ్యామిలీని ఎలా డీల్ చేయబోతున్నాడు? తమ తండ్రిని చంపినందుకు కరణ్, కొవింద్, సోమేశ్వర్ల వారసులు శివతో తలపడతారా? శివ తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటి? అతను విందా ఫ్యామిలీని చూసుకుంటే తను చేయవలసిన పనులు ఎలా చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.